బ్లూబెర్రీస్ ఆరోగ్యానికి ఆణిముత్యాలు. నమస్తే, ఈ రోజు మనం బ్లూబెర్రీస్ గురించి మాట్లాడుకుందాం. చూడటానికి చిన్నగా ఉన్నా ఇవి ఆరోగ్యానికి ఎన్నో అద్భుతమైన ప్రయోజనాలను అందిస్తాయి. మీ ఆరోగ్యాన్ని మెరుగుపరచుకోవడానికి బ్లూబెర్రీస్ ఎలా సహాయపడతాయో ఇప్పుడు చూద్దాం. 1. యాంటీ ఆక్సిడెంట్ల గని. బ్లూబెర్రీస్లో యాంటీ ఆక్సిడెంట్లు పుష్కలంగా ఉంటాయి. ఇవి శరీరంలోని ఫ్రీ రాడికల్స్ వల్ల కలిగే నష్టాన్ని తగ్గిస్తాయి, తద్వారా కణాలను రక్షిస్తాయి. ఇది వృద్ధాప్య ఛాయలను తగ్గించి దీర్ఘకాలిక వ్యాధుల నుండి రక్షించడంలో సహాయపడుతుంది. 2. మెదడు ఆరోగ్యానికి మేలు, జ్ఞాపకశక్తికి మంచిది. బ్లూబెర్రీస్లోని ఫ్లేవనాయిడ్లు, ఫ్లేవనాయిడ్స్ మెదడు పనితీరును మెరుగుపరుస్తాయి. ఇవి జ్ఞాపక శక్తిని పెంచడానికి, ఏకాగ్రతను మెరుగుపరచడానికి మరియు అల్జీమర్స్, అల్జ్హైమర్స్ వంటి వ్యాధుల ప్రమాదాన్ని తగ్గించడానికి సహాయపడతాయి. 3. గుండె ఆరోగ్యానికి బలం, గుండెకు మేలు. బ్లూబెర్రీస్ రక్తపోటును తగ్గించి కొలెస్ట్రాల్ స్థాయిలను నియంత్రించడంలో సహాయపడతాయి. ఇవి రక్తనాళాలను ఆరోగ్యంగా ఉంచి గుండెపోటు మరియు స్ట్రోక్ ప్రమాదాన్ని తగ్గిస్తాయి. 4. రక్తంలో చక్కెర నియంత్రణ, మధుమేహానికి మంచిది. బ్లూబెర్రీస్లో గ్లైసెమిక్ ఇండెక్స్ తక్కువగా ఉంటుంది. ఇవి రక్తంలో చక్కెర స్థాయిలను స్థిరంగా ఉంచడానికి సహాయపడతాయి. ముఖ్యంగా టైప్ 2 డయాబెటీస్ ఉన్నవారికి ఇది చాలా ప్రయోజనకరంగా ఉంటుంది.